శారడా కర్మాగారంలో ఉచిత మెగా వైద్య శిబిరం. వివరాల్లోకి వెళ్తే, కొత్త వలస మండలం కంటకాపల్లి గ్రామం వద్ద ఉన్న శారడా మెటల్స్ అండ్ అలాయ్స్ కర్మాగార ఆధ్వర్యంలో ఈరోజు కంటకాపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కలైనటువంటి చిన్నరావుపల్లి, కంటకాపల్లి, కాటకాపల్లి, సాంబయ్యపాలెం, శృంకరపాలెం గ్రామాల నుండి భారీ ఎత్తున ప్రజలు తరలివచ్చి కళ్ళుకు సంబంధించినవి, గుండెకు సంబంధించి, కీళ్లకు సంబంధించి, మధుమేహానికి సంబంధించి వంటి వ్యాధులకు చికిత్సలు చేయించుకొని ఉచితంగా మందులు పొందారు. ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ, శారడా కర్మాగార యాజమాన్యం ఆదేశాల మేరకు సిఎస్ఆర్ యాక్టివిటీస్లో భాగంగా గ్రామంలో ప్రతి ఏడాది రెండు మూడు పర్యాయాలు మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని, దీనికి ప్రజల నుండి విశేష స్పందన కూడా లభిస్తుందని అన్నారు. ఇక్కడ పొందిన వారికి మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటకాపల్లి సర్పంచ్ భర్త మదీనా అప్పలరమణ, శారడా company H R Shankarrao, Sharada company A G M Manoj Kumar, fire safety officer Padmakar Rao, కర్మాగార వైద్యులు డాక్టర్ తూర్పాటి వెంకట్రావు, మేనేజర్ హెచ్ఆర్ ప్రదీప్ కుమార్ మరియు కర్మాగార సిబ్బంది జయశ్రీ, సంతోష్లు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.